హాయ్ అండి, అందరికీ నమస్కారం. Welcome to my channel Mee Vihaann. ఈరోజు అయితే మాకు పాత బోరు ఎలా క్లీన్ చేస్తారో మీకైతే చూపిస్తాను. పాత బోరు కానీ కొత్త బోరు కానీ సర్వీసింగ్ టైప్ అనమాట అండి. ఒక ఆ, ఏ నాలుగైదు సంవత్సరాలకు ఒకసారి ఇలాగా ఎయిర్ పెట్టించుకుంటే, కంప్రెసర్ అయితే పెట్టించుకుంటే క్లీన్ అయిపోద్ది అనమాట అండి. మాది ఒక బోర్ ఉంది పొలాన్ని, ఒక ఇరవై సంవత్సరాలుగా మూల పెట్టేసిన బోర్ ఒకటి ఉంది, వన్ బోరు. దాన్ని అయితే క్లీన్ చేసి ట్రైల్ వేస్తున్నాం. దాంట్లో ఏమన్నా మోటార్ దింపితే పని అవుద్దని కంప్రెసర్ అయితే పెట్టించాము. అది మీకైతే ఇప్పుడు చూపిస్తామండి. కంప్రెసర్ అంటే మనకి లోపలికి గాలి పంపుతారు. గాలి ద్వారాగా మనకి బయటకైతే చెత్త చెదర ఏమైనా ఉంటే బయటికి వచ్చేస్తుంది. మనకి ఇనప బోరు కాబట్టి ఇది కొంచెం భయం వేసింది, కానీ మనకి సక్సెస్ అయిందండి ఇది బోరు. ఈ విధంగా అయితే మనకి లోపలికి గాలి పెడతాం వల్ల గాలి ప్రెజర్కి బయటకి అయితే వచ్చేస్తుంది. ఈ వీళ్ళైతే మనకి ఇక్కడ ద్వారకా తిరుమల దగ్గర నుంచి అయితే వస్తున్నారు వీళ్ళు కంప్రెసర్ పెట్టేవాళ్ళు. మనకి దగ్గరలో ఉన్నారో లేదో తెలియదు. ఇక్కడ మనకి అడుగులు లెక్క అయితే తీసుకుంటున్నారు. మాది ఐదు వందల అడుగులు కాబట్టి పదహారు వేలు అడిగారు. ఇంకా తక్కువ అయితే తక్కువ తీసుకుంటారు. వేరే వేరే మిషన్లు వస్తాయి, చిన్న మిషన్లు. గంట గంటన్నర అయితే పెడుతున్నారు ఇందులో అండి. మన సర్వీసింగ్ టైపే, ఇంకా గాలి పెడతారు లోపలికి. ఆ గాలికి గాలి ప్రెజర్కి అయితే మొత్తం లోపల ఏమన్నా చెత్త చెదరం అయితే బయటకు వచ్చి మొత్తం borewell అయితే క్లీన్ అయిపోద్ది. ఈ విధంగా అయితే మనకి చేసామండి, చాలా క్లియర్గా ఉంది. మళ్ళీ రెండు రోజుల్లో దీంట్లో అయితే కెమెరా కూడా దింపుతాము. కెమెరా దింపిన తర్వాత పరిస్థితి ఎలా ఉందో చూసి దాన్ని బట్టి ఇందులో బోర్ వేయడమా లేదంటే కొత్త బోర్ వేసుకోవడమా అని ఆలోచించే ప్రయత్నం అయితే చేస్తామండి. మామూలుగా బోర్లు అయితే ఎప్పటికప్పుడు ఇలాగ పెట్టించుకుంటూ ఉంటే మంచిదంట. లోపల ఏమన్నా చెత్త చెదారం ఉన్నా దుమ్ము ఉన్నా మనకి జల ఊరద్దు కదండి, ఊరడానికి అడ్డపడుతూ ఉంటాయంట. అవి మనకి గాలికి అయితే బయటకు వచ్చేస్తుంది. దానివల్ల క్లీన్గా ఉండి మోటార్ కూడా భారం లేకుండా బాగా వాటర్ని అయితే బయటికి పంపుతుందండి మోటారు. ఈ విధంగా రెండు సంవత్సరాలకి, మూడు సంవత్సరాలకి, నాలుగు సంవత్సరాలకి కానీ ఒకసారి అయితే ఇలా పెట్టుకోవడం మంచిదని చెప్తున్నారు వీళ్ళు. వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, కామెంట్ చేయండి.